భూమి ఆఫీస్కి వచ్చేసరికి గగన్ చైర్లో చెర్రీ టేబుల్ మీద కూర్చొని ఉంటారు. గగన్ చెర్రీకి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటే అప్పుడు భూమి, ఇదేంటి నువ్వు ఆయన చైర్లో కూర్చున్నావని చెప్పి గగన్తో అంటూ ఉంటుంది. నా చైర్లో నేను కాకుండా ఇంకెవరు కూర్చుంటారా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు చెర్రీ ఒక్క నిమిషం ఇలా రా అంటూ భూమిని ఆ రూమ్లో నుండి బయటకు తీసుకొస్తాడు. నువ్వేంటి ఇలా వచ్చావని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అడ్వాన్స్ కోసం వచ్చానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎంత కావాలో చెప్పు, నేను చెక్ రాయించి తీసుకుని వస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. యాభై వేలు అని చెప్పి భూమి అనగానే ఇక అప్పుడు గగన్ దగ్గరికి వెళ్ళి చెర్రీ యాభై వేల రూపాయలు చెక్ రాయించి తీసుకుని వస్తాడు. ఇక భూమి ఆ డబ్బులు తీసుకువెళ్ళి ట్రావెల్ ఏజెన్సీ అతనికి ఇచ్చి, ఇదిగోండి మీకు కావాల్సిన డబ్బులు, నాకు కావాల్సిన లిస్ట్ ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటే అతను లిస్ట్ని భూమికి చూపిస్తాడు. కృష్ణప్రసాద్ ఫోటోని చూపిస్తూ నాకు కావాల్సిన మనిషి ఇతనే, ఒకసారి మీ ఫోన్ల నుండి ఫోన్ చేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ ట్రావెల్ ఏజెన్సీ అతను కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్కి తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.